బోధన్ మున్సిపల్ పదహారవ వార్డులో ఉచిత మెగా వైద్య శిబిరంలో హెల్త్ మరియు కంటి పరీక్షలు బక్కోల్ల శివ ఆధ్వర్యంలో కొనసాగుతుంది. Nizamabad Sunrise super speciality hospital డాక్టర్లు, సిబ్బంది ప్రజలకి అన్ని ఆరోగ్య టెస్టులు చేస్తున్నారు. ప్రజల ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని పదహారవ వార్డు బక్కోల్ల శివ తన వార్డు పబ్లిక్ మేలు కోరుతూ వివిధ సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు. ఉచిత వైద్య శిబిరంలో వచ్చిన సుమారు రెండు వందల మందికి ఆరోగ్య పరీక్షలు చేసి మందులు ఇవ్వడం జరిగింది. బక్కోల్ల శివ మాట్లాడుతూ తన తండ్రి పుట్టిన పెరిగిన పదహారవ వార్డులో ప్రజల శ్రేయస్సు కోసం ఎల్లవేళలా కష్టపడతారని, తన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తానన్నారు. ఈ కార్యక్రమంలో సన్ రైజ్ డాక్టర్లు వాజిద్, హాస్పిటల్ ఇన్ఛార్జ్ శ్రీనివాస్, బోధన్ హరిజన్వాడ, బీటీ నగర్ ప్రజలు పాల్గొన్నారు.
పదహారో వార్డులో మా నాన్నగారు పుట్టిన వార్డులో హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించిన సన్ రైజ్ హాస్పిటల్స్ మరియు లేజర్ ఐ హాస్పిటల్ వాళ్ళకి ఆ, కృతజ్ఞతలు చెప్ తెలుపుకుంటున్నాను. ఈ ఈరోజు ఈ హెల్త్ క్యాంప్ భాగం ఆ, హెల్త్ క్యాంప్లో భాగంగా ఇక్కడ బీటీ నగర్ మరియు హరిజనవాడ ప్రజలు సుమారుగా రెండు వందల మంది రావడం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేస్తానని తెలుపుకుంటున్నాను. అట్లాగే ఇవాళ ఫ్రీ మెడిసిన్ కూడా ఇవ్వడం జరిగింది.
నమస్కారం. ఇవాళ బోధనపట్నంలో సిక్స్టీన్ డివిజన్లో ఇవాళ సన్ రైజ్ హాస్పిటల్ తరపు నుంచి ఫ్రీ మెడికల్ హెల్త్ క్యాంప్ జరిగింది. ఈ హెల్త్ క్యాంప్లో free B P, sugar, pulse, saturation checkup జరిగింది. దాంతోపాటు ప్రాబ్లమ్స్ తగ్గిట్టి ట్రీట్మెంట్, మెడిసిన్స్, పెయిన్ కిల్లర్స్ కానీ పెయిన్ కిల్లర్స్ కానీ B P tab B P sugar tablets కానీ, పెయిన్ కిల్లర్స్ కానీ అవన్నీ ఇవ్వడం జరిగింది.